హల్లెలూయా. క్రైస్తవులు, నిజమైన క్రైస్తవులు అనబడిన వాళ్ళు ఎవరైనా సరే భక్తి గురించి ఇంకొకరిని లెక్క చేయరు. ఆమేన్. ఇంకొకరు లెక్క చేయరు, ఇంకొకరు పట్టించుకోరు, ఇంకొకరితో పని లేదు, ఇంకొకరి గురించి అసలు ఆలోచనే అక్కర్లేదు, ఇంకొకరి గురించి అసలు ఆలోచన అక్కర్లా, ఆలోచన అక్కర్లా. నువ్వు క్రైస్తవుడవా క్రైస్తవురాలవా? నువ్వు ప్రార్థన చేసుకోవడానికి ఇంకోళ్ళు అడ్డు పెడితే నువ్వు ఆలోచించవు, నీ ప్రార్థన నువ్వు చేసుకుంటావు. వాక్యం చదవడానికి ఇంకోళ్ళు అడ్డు చెప్తే నువ్వు ఆలోచించవు, నీ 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 బైబిల్ రీడింగ్ నువ్వు చేసుకుంటావు. సంఘానికి రావడం ఇంకోళ్ళు చెప్తే నువ్వు వినవు, నీ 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 క్రమం నువ్వు పాటిస్తావు, నీ క్రమంలో నువ్వు ఉంటావు. ఇంకోళ్ళ గురించి భక్తి ఏంటి చిరాగ్గానే? నేను చెప్పట్లా, యేసు ప్రభు ఆయన జీవితంలో చూపించాడు. యేసు ప్రభుని వెంబడిస్తున్న అపోస్తలుడైన పౌలు తన జీవితంలో చూపిస్తున్నాడు. ఆమేన్, ఆమేన్. అదే రెండు అధ్యాయం ఒకటి నుంచి చదువుదాం.
అటు పిమ్మట పదునాలుగు సంవత్సరములైన తరువాత నేను తీతును వెంటబెట్టుకొని బర్నబాతో కూడా యెరూషలేమునకు తిరిగి వెళ్ళి తిని, దేవదర్శన ప్రకారమే వెళ్ళి తిని,
పద్నాలుగు సంవత్సరాల తర్వాత దేవదర్శనం దేవుడు చెప్తేనే చూపిస్తేనే వెళ్ళాను నేను.
మరియు నా ప్రయాసము వ్యర్థమవునేమో
నా ప్రయాసము వ్యర్థమైపోతుందేమో, లేక
లేక వ్యర్థమైపోయినదేమో అని నేను అన్యజనులలో ప్రకటించుచున్న సువార్తను వారికిని ప్రత్యేకముగా ఎన్నికైన వారికిని విశదపరచితిని.
వ్యర్థమైపోయిందేమోనని నేను అన్యజనులలో ప్రకటించుచున్న సువార్తను వారికిని ప్రత్యేకముగా ఎన్నికైన వారికి ఆల్రెడీ వాళ్ళందరికీ విశదంగా చెప్పాను.
అయినను నాతో కూడనున్న తీతు
అయినను నాతో కూడా ఉన్న తీ తీతు
గ్రీసు దేశస్థుడైనను అతడు సున్నతి పొందుటకు బలవంత పెట్టబడలేదు.
ఆ ఆ ఆ
మనలను దాసులుగా చేసుకొనవలెనని క్రీస్తు యేసు వలన మనకు కలిగిన మన స్వాతంత్రమును వేగు చూచుటకు రహస్యముగా తేబడి దొంగతనముగా ప్రవేశించిన కపట సహోదరుల వలన జరిగినది.
ఆ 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 ఒక్క గడి అయినను
సువార్త సత్యము మీ మధ్యను నిలుచున్నట్లు మేము వారికి ఒక్క గడియ అయినను లోబడుటకు ఒప్పుకొనలేదు.
లోబడటానికి, వాళ్ళకి మేము లోబడటానికి మేమైతే ఇష్టపడట్లా. ఆమేన్. వాళ్ళకే మేము లోబడటానికి ఇష్టపడట్లా. మేము ఆల్రెడీ చెప్పవలసినంత చెప్పేశాం, వివరించవలసినంత వివరించాం, వాక్యం ఏ రీతిగా బోధిస్తుందో మొత్తం మేము బోధించాం, వాక్యంలో ఏం చెప్పబడింది అదంతా మేము చెప్పేశాం. పొరపాటు కూడా మేము లోబడలా. ఆ వాక్యం మళ్ళీ చదవండి చూడండి.
సువార్త సత్యము మీ మధ్యను నిలుచున్నట్లు మేము వారికి ఒక్క గడి అయినను లోబడుటకు ఒప్పుకొనలేదు.
నిలుచున్నట్లు మేము వారికి ఒక్క గడి అయినా సువార్త మీ మధ్యన నిలిచి ఉండటానికి వాళ్ళకి మేము ఒక్కసారి కూడా లోబడలేదు. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. బాగా గమనించాలి. చెప్పవలసినంత చెప్పాం, వివరించవలసినంత వివరించాం, ఏదైతే బోధించాలో అదంతా బోధించాం. మేము ఇంకా చెప్పవలసింది అంత విశద విశదంగా మేము వివరించేసిన తర్వాత ఇంక చెప్పాల్సింది ఏమిటో, ఒకవేళ మేము చెప్పిన సువార్త వ్యర్థమైపోవునేమో, చెప్పిన సువార్త వ్యర్థమైపోతాదేమో అనే భయం చేత అక్కడ మాట్లాడుతున్నాడు అపోస్తలుడైన పౌలు.
ఆమేన్, ఆమేన్. చెప్పవలసినంత చెప్పిన తర్వాత చెప్పిందంతా వ్యర్థమైపోనేమోనని భయపడుతున్నాడంటే గలతీ సంఘం ఏ స్థితిలో ఉందంటారు? ఏ స్థితిలోకి వచ్చిందంటారు? గలతీ సంఘం పరిశుద్ధుల సంఘం కాదా? దేవుని రక్తం చే రక్తం చేత కొనబడింది కాదా? క్రీస్తు యొక్క సంఘం కాదా? ఇప్పుడు ఏ స్థితిలోకి వచ్చేసింది మరి గలతీ సంఘం? ఆ సంఘాన్ని చూసి భయపడాల్సిన భయపడాల్సిన అవసరం ఏమొచ్చింది పౌలుకి? హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. పౌలు అంటున్నాడు, నేను ఎవ్వరికి భయపడాల్సిన పని లేదు, ఎవ్వరికి లోబడవలసిన పని లేదు, ఎవరిని లెక్క చేయవలసిన పని నాకు లేదు. భక్తి విషయానికి వస్తే భక్తి భక్తే. మళ్ళీ భక్తిలో రాజీ పడే భక్తి కాదండి ఇది. ఆమేన్. రాజీ పడే భక్తి కాదు. రాజీ పడే భక్తి చేత కుదరదు. గమనించాలి. పౌలు చెప్తున్న మాట ఏంటో తెలుసా? ఎవరికే నేను లోబడను, ఎవరికి లొంగవలసిన పని లేదు, ఎవరితో రాజీ పడవలసిన పని లేదు. ఆమేన్. ఈ భక్తి, క్రైస్తత్వం భక్తి అనేదే రాజీ పడని భక్తి. రాజీ పడితే భక్తి చేయటం వేస్ట్, భక్తి చేయటం వేస్ట్. ఇది వదిలేసి మీ పని మీరు చూసుకుంటాం బెస్ట్.